దూర ప్రాంతాలకు వెళ్లే ప్రయాణికులకు తాము వెళ్లాల్సిన బస్సులో కావలసినన్ని సీట్లు ఉంటాయా అన్న సందేహాన్ని నివృత్తి చేస్తూ విశాఖ జిల్లా గాజువాకలో సరికొత్త యాప్ కు శ్రీకారం చుట్టారు. వీబస్ యాప్ పేరుతో మార్కెట్లోకి సరికొత్త ఫీచర్స్తో తీసుకొచ్చారు. దీనిని పల్లా కార్తీక్ చారిటబుల్ ట్రస్ట్ చైర్మన్ కార్తీక్ లాంఛనంగా ప్రారంభించారు. జ్యోతి ప్రజ్వలన అనంతరం యాప్ను ఆవిష్కరించారు. గ్రామీణ ప్రాంతాల నుంచి పట్టణాలు, నగరాలు, ఏజెన్సీ ప్రాంతాల్లో సైతం ఈ యాప్ ద్వారా సులభతరమైన ప్రయాణం కల్పించనున్నారు. యాప్పై ప్రజల్లో అవగాహన కల్పించేందుకు టీం వర్క్ ఏర్పాటు చేశామని సంస్థ చైర్మన్ దాడి జగ్గా అప్పారావు తెలిపారు. ఈ కార్యక్రమంలో యాప్ డెవలప్మెంట్ ఎండి సుబ్రహ్మణ్యం తదితరులు పాల్గొన్నారు.
ఎక్స్పోర్ట్ చేస్తారు. సో ట్రావెల్స్ అనేది చాలా ఇంపార్టెంట్, ఎందుకంటే టైం అనేది చాలా ఇంపార్టెంట్. ఒక హాఫ్ అన్ అవర్ ఒక మనకి ఇంపార్టెంట్. ఒక ఫర్ ఎగ్జాంపుల్ చెప్తున్నాను, ఇక్కడ నుంచి హైదరాబాద్ 500 km ఉంది. మనకి టైం అనేది బిజినెస్ కావచ్చు, అదే మనకి మ్యారేజ్ కావచ్చు, it will connect people. So red bus చూసాం, అభి బస్ చూసాం, రెడ్ బస్ చూసాం. ఇప్పుడు వి బస్ అనేది మన ఆంధ్రలోని అది మాడుగులు చెందిన వ్యక్తిగా మీరు సక్సెస్ అవ్వాలని కోరుకుంటూ, సో ఇది కాంపిటీషన్ చాలా ఎక్కువ ఉంటుందండి. త్రూ ఎయిర్ కానీ, షిప్మెంట్ కానీ, షిప్స్ కానీ, క్రూయిజ్ షిప్స్ కానీ, అదేవిధంగా మనకి రాబోయే టైంలోని డిఫరెంట్ ట్రాన్స్పోర్టేషన్స్ అనేవి డిఫరెంట్ వేస్లో మనకి యూజ్ అవుతాయి. సో ఈ కాంపిటేటివ్ వరల్డ్లోని మనం ఎదగాలనుకుంటే ఫస్ట్ మనకి ఈ యాప్స్ ఉన్నాయి. ఈ యాప్ స్టోర్లోని మనం బుక్ చేసుకున్నప్పుడు ఇన్ టైంలో మనకి కస్టమర్కి మనం కనెక్టివిటీ పెంచుకోవాలి, మనం కాల్ చేయాలి. కొన్నిసార్లు ఏమవుతుందంటే మనం బుక్ చేసుకుంటాం, టైమింగ్స్ అనేవి ఆ పాయింట్ అనేది బస్ పాయింట్ కూడా కొంతమంది తెలియదు. సో చాలా మంది ఏం చేస్తారు, ఇంకా నేను ఫీల్ అవుతారు, పలానా టైంలోని పలానా స్టాప్లోని మేము రిసీవ్ చేసుకుంటాం అనేది చాలా ఇంపార్టెంట్. అంటే పబ్లిక్ మెమరీలో ఉన్నప్పుడు సర్వీస్ మోటివ్తో వెళ్తే చాలా సక్సెస్ అవుతాం.
సో వీబస్ అనేది కొత్తగా మనం లాంచ్ చేసిన అప్లికేషన్. అప్పారావు గారు అండ్ వాళ్ళ టీమ్ అండ్ మేమందరూ కలిసి వీబస్ అనే కొత్త అప్లికేషన్ మనం డెవలప్ చేయడం జరిగింది. అయితే ఇప్పటి వరకు మనం చూస్తున్న అప్లికేషన్స్ అన్నీ మనకి డిఫరెంట్ డిఫరెంట్ కంట్రీస్లో, డిఫరెంట్ డిఫరెంట్ స్టేట్లో డెవలప్ అవుతున్నాయి. మన ఆంధ్రప్రదేశ్లో మన విశాఖపట్నంలో కూర్చొని ఒక వీబస్ అనేది, అంటే విలేజ్లో ఉంటున్న వాళ్ళ దగ్గర నుంచి ఈరోజు టౌన్లో ఉన్న వాళ్ళందరికీ కూడా సింగిల్ అంటే వెరీ ఒక మొబైల్ నెంబర్ ఇచ్చేసి మనం వెంటనే బస్ టికెట్స్ మనం ఇక్కడి నుంచి మనం బుక్ చేసుకోవచ్చు. దీంతో పాటు ఏంటంటే రేపొద్దున ఈ వీబస్లో ఇంకా కనెక్టివిటీని పెంచుకుంటూ, అంటే మనం ఇండియా వైడ్గా కంప్లీట్గా అన్ని రకాల బస్ టికెట్స్ని ఈజీ చేసుకుంటూ మనం సేవ్ చేసుకుంటూ సింగిల్ క్లిక్లోనే వెళ్ళే ప్రాసెస్ని మనం వీబస్లో ఇంప్లిమెంట్ చేస్తున్నాము. సో ఇది మన అప్లికేషన్. సో మీ అందరూ కూడా మమ్మల్ని సపోర్ట్ చేయాలి.
ప్రజలకు ఎటువంటి సౌకర్యాలు?
సో వీబస్లో మనకి అన్ని అప్లికేషన్ లాగే ఒక మొబైల్ నెంబర్తో రిజిస్టర్ చేసుకొని సీట్ సెలెక్షన్ మనం సెలెక్ట్ చేసుకొని మనం బుక్ చేసుకోవచ్చు. రేపన్న రోజుల్లో దీనికి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ కూడా యాడ్ చేసుకుంటూ మనకి ఏ టైంలో అయితే ట్రావెల్ చేసే తక్కువ కాస్ట్కి మనం వెళ్ళొచ్చు, మన ఫ్యామిలీ అంతా కావాలనుకుంటే ఫ్యామిలీ బుకింగ్ ఆప్షన్ కానీ, ఇలా కొత్త కొత్త ఆప్షన్స్ మన మార్కెట్లో లేని ఒక ఆప్షన్స్ని మనం డెవలప్ చేయబోతున్నాం. సో అల్టిమేట్గా ఏంటంటే ఎక్స్క్లూజివ్గా తెలుగు పీపుల్ వాళ్ళకి తెలుగు సపోర్ట్ కానీ, కాల్ వాట్సాప్ ద్వారా సపోర్ట్ కానీ ఇలాంటివన్నీ కూడా యాడ్ చేయబోతున్నాం. Thank you.
Congratulate Mister Apparao and Subrahmanyam, ఈ టీం అందరికీ నా కంగ్రాచులేషన్స్ అండి. మన సుబ్రహ్మణ్యం గారు చెప్పినట్టు సో మెనీ ఆప్షన్స్ ఉన్నాయంటున్నాడు అదర్ then all the ఈ అదర్ ట్రావెలర్ అప్లికేషన్స్. సో వీళ్ళకు భవిష్యత్తులో మంచి డెవలప్ కావాలని విత్ ఆల్ the ఇండియాలో ఉన్న పెద్ద పెద్ద ఈ బస్సు యాప్స్లో ఉన్నాయి కదా, వాటికి అన్నిటికీ మించి వెళ్ళాలని కోరుకుంటూ I congratulate.
కారణం విలేజెస్ అందరూ చాలా ఇబ్బందులు పడుతున్నారు. అందుకే విలేజెస్ అందరినీ టార్గెట్గా తీసుకొని అందరూ ఈజీగా ట్రావెల్ చేయడానికి అవైలబుల్గా ఉండేటట్టు మేము ప్లాన్ చేసుకొని లాంచ్ చేయడం జరిగింది. ప్రతి విలేజ్లో ఒక ఏజెంట్ ఫామ్ చేసుకొని తర్వాత అందరూ డౌన్లోడ్ చేసుకొని ఈజీగా ట్రావెల్ చేసేటట్టు వీలుగా ఉండేటట్టు మేము ప్లాన్ చేసి లాంచ్ చేయడం జరిగింది.